అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ గారు ఓదార్పు యాత్ర టూ డాట్ ఓ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారని ఆ నోట ఈ నోట వార్తల్లో వినడం జరుగుతుంది. అయితే ఆయన ఓదార్పు యాత్ర వన్ డాట్ జీరో ఎందుకు చేశారో అందరికీ తెలుసు. వాళ్ళ నాన్నగారు అకాల మరణం చెందడం వలన తనకి ఎలాగైనా ముఖ్యమంత్రి పదవి కావాలి కాబట్టి ప్రజలను ఓదారుస్తూ వాళ్ళ దగ్గర ఓట్లు సంపాదించడం కోసం ఆయన వన్ డాట్ జీరో చేశారు. ఇప్పుడు ఆయన టూ డాట్ ఓ ఎందుకు చేస్తున్నారు అన్నది మీకు కామన్ సెన్స్ ఉంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే టూ డాట్ ఓ ఎందుకు చేస్తారంటే ఆయన ముప్పై సంవత్సరాల అధికారంలో ఉందాం అనుకున్నారు, కానీ ఐదేళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి ఆయనకి. సో ఖచ్చితంగా ఆయన మళ్ళీ టూ డాట్ ఓ చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రజలు కల్పించడం జరిగింది. అయితే ఆయన route map route map two dot ఓది ఎలా ఉంటుంది అన్నది మనం ఈ వీడియోలో చక్కగా డిస్కస్ చేసుకుందాం. దీన్ని ఒక పాడ్కాస్ట్ కింద చేస్తే ఎవరైనా మంచి పాడ్కాస్టర్ చేత ఇంకా చాలా బాగుండేదేమో, కానీ ప్రస్తుతానికి మనం వీడియో రూపంలో చేసుకుందాం. మొదటిగా ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఆయన ఇంటి దగ్గర నుంచి ప్రారంభిస్తారు. అంటే ఆయన మీద ఆయన మొదటగా ఓదార్పు చేసుకుంటారు. ఎందుకంటే ఆయన దగ్గర తొమ్మిది వందల డెబ్బై రెండు మంది సైన్యం ఉండేవారు. ఏంటి, ఒక మనిషిని కాపాడడానికి మరి ఆయనకి ఏం థ్రెట్లు ఉన్నాయో ఆయనకి తెలుసు, మనకు తెలియదు. మొత్తం మీద తొమ్మిది వందల డెబ్బై రెండు మంది సైన్యం నేను ఎప్పుడు వినలేదు, రాజుల కాలంలో కానీ ఎక్కడ పుస్తకాల్లో చదివిన దగ్గర కూడా ఎక్కడ వినలేదు. అలాగే నార్త్ కొరియాలో మన కిమ్ జుంగ్ యుంగ్ డిక్టేటర్ దగ్గర కూడా ఎవరు వినుండరు. సో ఈ తొమ్మిది వందల డెబ్బై రెండు మంది కొంచెం బహుశా తగ్గిపోయి ఉంటారు గవర్నమెంట్ మారడం వల్ల. ఆ భాష ఎలివేషన్ ఆయన బయటకు వచ్చినప్పుడు అన్న వచ్చాడు, భాష వచ్చాడు అన్న ఎలివేషన్ కొంచెం తగ్గి ఎవడో గొట్టంగడు వచ్చాడు అన్న టైప్ నార్మల్ ఎలివేషన్లోకి వచ్చేయడం వల్ల ఓదార్పు కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ రేంజ్ నుంచి ఈ రేంజ్కి వచ్చినప్పుడు ఆ మాత్రం ఓదార్పు తప్పదు. ప్లస్ రెండో ముఖ్యమైన ఓదార్పు ఏంటంటే ఆ రోడ్ని అందరూ వాడేస్తున్నారు. ఏంటిది, ఐదేళ్లలో ఆ రోడ్డు కూడా చుట్టుపక్కల ఇల్లు కట్టుకున్నాడు, ఒక్కడు కూడా చూసి ఉన్నాడు. వాళ్ళంతా ఫ్రీగా రోడ్డు మీద తిరిగేస్తారా? ప్రజలు వేరు, చక్రవర్తి వేరు కాదా? ఇది రెండో విషయం మీద ఆయన ఓదార్చుకుంటారు. తర్వాత ఆయన మాట తప్పని మడమ తిప్పని వంశమైన ఆయన, అయ్యా నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించాడయ్యా అని అడిగితే అయ్యన్న పాత్రుడు గారు ఆయన అదో టైప్, ఆయనేమో కుదరదు జస్ట్ ఎమ్మెల్యే అని అంటున్నారు. సో దానికోసం ఆయన ఆయన ఎలాగైనా ఓదార్చుకుంటారు. సో అలా మొత్తం మీద ఇవన్నీ కారణాల వల్ల, ఎందుకంటే రేపొద్దున్న ఉన్న ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా అధికార పార్టీలకు వెళ్ళిపోతారు. సో వీటన్నిటి వల్ల మొదటగా ఆయన తన ఓదార్పును తను చేసుకున్నారు. అందుకే గడిచిన కొన్ని రోజుల్లో ఆయన పెద్దగా కనిపించలేదు మనకి. అక్కడి నుంచి ఆయన అలా బయలుదేరుతూ పిన్నెల్లి అంకుల్ దగ్గరికి వెళ్తారు. పిన్నెల్లి అంకుల్ మాచర్లకి మొక్కటం లేని మహారాజు. ఆయన ఆడపిల్లలు పిల్లలు అలాంటి భేదభావాలు ఏమీ లేకుండా కొబ్బరి బొండాలు అమ్ముకున్న వాళ్ళు కూడా వేరే పార్టీకి సహకరిస్తున్నారని వాళ్ళనంతా నాశనం చేసి తుడిచిపెట్టుకున్న పిన్నెల్లి సోదరులులో ఒక ఆయన ఒకతను పరారులో ఉన్నాడు అనుకుంటారు, తెలియదు మరి. ఒకరిని మాత్రం నెల్లూరు జైల్లో ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఆయన ఉన్న కారణాలు ఏంటి అని అంటే, ఆయన tdp ఏజెంట్ ఒకతను శేషగిరిరావు అన్న అతని మీద మర్డర్ అటెంప్ట్ చేశారు అని ఆయన మీద ఒక కేసు ఉంది. ఇది ఒక case, murder attempt, attempt to murder, right. రెండోది ఏంటంటే ఆయన ఈవీఎంలను ధ్వంసం చేయడం అందరూ చూశారు. అయితే ఆయన ఈవీఎంలను ధ్వంసం చేసినప్పుడు అక్కడ పాపం ఆయన రకరకాలుగా ఏవో ప్లాన్లు చేసుకున్నారు. అంటే రేపొద్దున కోర్టులు చెప్పడానికి, ఎందుకంటే కోర్టుకి సాక్ష్యాలు అవి కావాలి, మనం చూసిన దాన్ని కూడా మనం నమ్మడానికి ఉండదు కోర్టు పరంగా. అందుకని ఆయన పాపం అందులో పాము దూరింది, ప్రజలను రక్షించడానికి అవన్నీ చేశారు అని అవన్నీ అన్నీ రెడీ చేసుకుంటే మన అన్న ఓదార్పు యాత్రలో మొదట పిన్నెల్లి అంకుల్ దగ్గరికి వెళ్ళాడు. పిన్నెల్లి అంకుల్ దగ్గరికి వెళ్ళి, ఓకే ఎందుకు జైలు వేశారు, ఈవీఎం పగలగొట్టడం పెద్ద నేరమా సార్? ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది సర్వసాధారణమైన విషయం. అలాంటి ఓటు హక్కుని ఈవీఎం పగలగొట్టాడు కాబట్టి అది కేసు సార్ అని అంటే, నన్ను క్వశ్చన్లు అడుగుతారా, క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పడానికి కుదరదు, స్క్రిప్ట్ నేను ఏదైతే ఇచ్చానో అది మాత్రమే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఇలాగా ఓదార్పు యాత్రని పిన్నెల్లి అంకుల్ దగ్గర నుంచి అలా అలా ఆ రూట్ మ్యాప్ అలా నడుచుకుంటూ పెద్దిరెడ్డి అంకుల్ దగ్గరికి వస్తారు. పెద్దిరెడ్డి అంకుల్ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా అంటే, పుష్ప తగ్గేదిలే. సో ఎర్రచందనం ఎలా అంటే, ఎర్రచందనాన్ని మొన్న నేపాల్లో పట్టుకోవడం జరిగిందంట. ఎలా ఇది? ఇప్పుడు Pinnelli uncle sorry Peddireddy uncle Andhra, Tamil Nadu, Karnataka, Kerala అన్ని భారతదేశ సరిహద్దులన్నింటినీ దాటించుకుని వెళ్తే నేపాల్లో దొరికిపోవడం ఏంటి? గతంలో ఇలాగ ఎప్పుడు జరగలేదే, ఇలా ఎందుకు జరిగింది? సో ఇప్పుడు ఈ ఎర్రచందనం సంగతి ఏంటి? ఆ విషయాన్ని మళ్ళీ తెలుసుకుంటారు అనమాట. అంటే ఈ ఓదార్పు యాత్రలో భాగంగా. అలాగే ఏంటంటే మనోడు మన జగనన్న ఎలా అంటే ఐదేళ్ళు రోడ్డుని ఆక్యుపై చేశాడో, గవర్నమెంట్ వచ్చాక ఆ రోడ్డుని తీశారు. కానీ పెద్దిరెడ్డి అంకుల్ దగ్గర రోడ్డు ఉంది, అది కూడా పాపం కార్పొరేషన్ వాళ్ళు వేసిన రోడ్డు మీద రోడ్డే. కానీ అన్న ఇల్లు అక్కడ ఉంది కాబట్టి దానికి గేట్ వేస్తారు, ఎవరు రావడానికి కుదరదు అని అన్నారు. గడిచిన ఒక నెల రోజుల నుంచి జనసేన కిరణ్ రాయల్ గారు పాపం నానా కష్టాలు పడి సార్ ఈ gate public gate sir open చేయండి సార్ అని అంటున్నారు. ఇప్పటికీ పోలీసులు అధికారులు వీళ్ళందరూ, ఎందుకంటే ఎంత డబ్బులు తినుంటారు పాపం వాళ్ళందరూ కూడా. ఇప్పుడు వాళ్ళందరినీ కేవలం జీతం మీద బతకండిరా అంటే తు ఇది ఓ బతికేనా? సో వీళ్ళందరికీ ఓదార్పు కావాలి, ఓదార్పు, ఆ ఓదార్చి ఒక మనిషి కావాలి, ఆ ఒక గుండె, ఒక ఆనుకునే ఒక భుజం కావాలి. దానికోసం వీళ్ళందరూ అక్కడ మరలా ఓదార్పు కోసం రెడీ అవుతారు. అలాగే ఏంటంటే ఈ మధ్య ఫైల్స్ అవన్నీ కొంచెం ధ్వంసం అవన్నీ చేయడం జరిగింది. అయితే ధ్వంసం చేసిన ఫైల్స్ అన్నీ అంకులు అనే విషయం అందరికీ తెలిసిపోతుంది. అయితే ఫైల్స్ ధ్వంసం చేయడం వల్ల అంకుల్కి ఏమి జరగకుండా ఉంటుందా, లేదా ఫైల్స్ ధ్వంసం చేసినా కూడా కేసు పరంగా సిఐడి వాళ్ళు ఇవందరూ అన్నీ బయటికి తీసుకొస్తారా అన్న విషయం మనం ఓదార్పు యాత్రలో మనం డిస్కస్ చేయాలి. సో అందుకని చెప్పి దాని గురించి కూడా ఒకసారి మాట్లాడి అలాగా రోడ్డు ప్రజలకు ఇవ్వాలా, ఎందుకంటే వాళ్ళ డబ్బులతో కట్టాం కదా, అలా ఇవ్వాలా, అవసరం లేదు టు బి ఆనెస్ట్. ఎందుకంటే గతంలో ఎంతోమందిని చంపేసాం, ఎంతోమంది దిక్కు దివాణం లేకుండా రోడ్డు మీద ఇచ్చేసి ఊర్లు ఊర్లు ఖాళీ చేసి, ఇవన్నీ పుష్ప సినిమాలో అన్నీ జరిగినవే. అప్పుడు అల్లు అర్జున్ ఎవరని అడిగారే. సో ఇలాంటి విషయాలు మనం ఓదార్పు ఇది చేసిన తర్వాత అలా మెల్లగా అక్కడి నుంచి అలా ఈ ఎర్రచందనం లేదా మైనింగ్ ఈ మాఫియాల నుంచి అలా కొంచెం కొంచెం అలా ముందుకు వస్తే కాకినాడ దగ్గరికి వస్తారు. తర్వాత రోడ్ మ్యాప్ వచ్చినప్పుడు అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారని ఒక ఆయన ఉంటారు. ఫస్ట్ ఆయన్ని ఓదార్చాలి. ఎందుకంటే ఈ నాదెండ్ల మనోహర్ ఈయన ఉద్దేశం నాకు అర్థం కావట్లేదు. ఈ pawan kalyan ఈయన ఒక మెగా బ్రదర్స్ తర్వాత ఇంకొక జనసేన పెద్దన్న చిన్నన్నలా తయారయ్యారు. సో వీళ్ళిద్దరూ వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఆహార గిడ్డంగులు వాటన్నిటినీ పట్టుకొని అక్కడి నుంచి విదేశాలకి కోట్లు కోట్లు ఆహార ఇవన్నీ తరలించడం, అలాగే ఆయన ఆహార గిడ్డంగి ఎదురుగానే గంజాయి తోటలు కూడా ఉన్నాయంట. అయితే ఆహార గిడ్డంగి మాది, ఎదురుగా ఉన్న గంజాయి మాది కాదు అని పాపం వాళ్ళు అంటున్నారంట. సో వీళ్ళందరినీ మొత్తం మీద మళ్ళీ ఇప్పుడు గంజాయి దొరకపోవచ్చు, ఎందుకంటే chandrababu naidu గారు బాగా స్ట్రిక్ట్ ఉంటారు. అలాగే ఆమె హోంమంత్రి అనిత కూడా గంజాయి కనిపిస్తే కుమ్ముతానని అంటున్నారు. సో మరి వీళ్ళందరినీ ఓదార్చి ఈ వేల మెట్రిక్ టన్నుల ఆహారాన్ని ఇదంతా అయింది కాబట్టి ఆ గంజాయి ఇకపైన దొరకదు కాబట్టి వాళ్ళందరినీ ఇది చేయాలి. ఆ తర్వాత అక్కడే కారుమూరి నాగేశ్వరరావు గారు అనుకుంటా ఆయన పేరు, ఆయన కూడా అక్కడే ఉన్నారు. ఆయన కూడా ఈ రేషన్ విషయంలో కొన్ని వందల వేల కోట్లు తినేశారని ఆ మహావంశీ అని ఒక ఛానల్ ఉంటుంది. ఆయనేమో కాకినాడ వెళ్ళి మరీ సవాల్ చేసి రెండరా ఎవడొస్తారు రెండు అని అంటున్నాడు, ఎవడు వెళ్ళట్లేదు. సో అలాగే వీళ్ళందరూ కొంచెం అంటే పాపం అన్యాయం అయిపోయారు. వాళ్ళ అక్రమ కట్టడాలను కూడా గవర్నమెంట్ కూల్చేస్తుంది. సో వీళ్ళందరినీ జాగ్రత్తగా అలాగా పలకరించుకొని అలాగా అక్కడి నుంచి కాకినాడ నుండి మెల్లగా అలా రాజమండ్రి దగ్గర వస్తారు. అక్కడ మార్గాని భరత్ అని ఈయన క్యాండిడేట్ ఒక అతను ఉంటారు. ఆయన పాపం ఒక విజన్తో గతంలో గెలిచారు. ఆయన విజన్ ఏంటంటే రాజమండ్రిని కాకినాడని ట్విన్ సిటీస్ చేయడానికి. అంటే రాములమ్మ గారిని పాపం ఒక యాంకర్ ఉంటారు, ఆమె ఇప్పుడు ఉన్నారో ఈ మాట విని తెలిసిన తర్వాత ఆమె ఏమైనా అయిపోయారు అన్నది తర్వాత నేను కనుక్కొని మీకు ఖచ్చితంగా చెప్తాను. సో అప్పుడు ఏమైందంటే ఆయన వీటిని ట్విన్ సిటీస్ కింద చేయాలనుకుంటే పాపం ఆవిడ అది ఎలా కుదురుతుంది సార్, పది పదకొండు కిలోమీటర్లు కదా, ఇది ఎంత అంటే వంద కిలోమీటర్లు, వందని కూడా ట్విన్ సిటీస్ చేస్తారంటే చేసి తీరుతాను అని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. అందుకే ఆయన ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఆయన ఓదార్చిన అవసరం ఎందుకంటే ఓడిపోయారని కాదు, ఓడిపోవడంతో అందరినీ ఎలా కుదురుతుంది, కానీ ఆయన ఆయన సొంత కార్ని ఆయనే తగలబెట్టేశారు. ఆయన ముఖ్య అనుచరుని వాడేసి అందరికీ సింపతి వస్తుంది, మనకు సింపతి రావాలంటే మనం ఏదో ఒకటి చేయాలంటే సరే ఆ అనుచరుడు కాస్త సీరియస్గా తీసుకొని ఈయన కార్ని తగలబెట్టడం జరిగింది. సరే పోలీసులేమో ఇప్పుడేమో వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పట్టించుకున్నారు. చూస్తే అనుచరుడు వీడు, చ నువ్వు ఇలా చేస్తావా వాట్ చూటని. ఒరిజినల్గా జరిగింది ఏంటంటే ఆయన కార్ని ఆయనే తగలబెట్టుకున్నారు సింపతి కోసం అని చెప్పి. సో ఖచ్చితంగా మనం అందరూ ఇలాంటి క్రిమినల్స్ని అందరినీ ఓదారుస్తుంటాం కాబట్టి అలా మనం భరత్ గారిని కూడా ఒకసారి ఓదార్చి అలా అక్కడి నుంచి మనము ఇంకాస్త ముందుకి ప్రయాణిస్తే ప్రయాణిస్తే మనకి ఏపీపీఎస్సి లో నిన్న మొన్న రిజైన్ చేసిన గౌతమ్ సవాంగ్ అని ఒక అతను ఉంటారు. పేరు చూస్తే తెలుగు ఉండకపోవచ్చు కానీ ఇలా సినిమాలో డైలాగ్ చెప్పినట్టు కరప్షన్కి భాషతో సంబంధం లేదు. మనం ఎలా కావాలంటే అలా కరప్షన్ చేసేస్తే ఆటోమేటిక్గా భాష కూడా వచ్చేస్తుంది. కావాలంటే ఆయన ఆయన ఒరిజినల్ భాష కన్నా ఇప్పుడు తెలుగుగా చక్కగా మాట్లాడగలడు. సో ఆయన ఏపీపీఎస్సిలో పెద్దగా ఆయన చేసింది లేదు నిజం చెప్పాలంటే. ఆయన ఏం చేశారంటే ఏపీపీఎస్సిలో ఆయన దగ్గర గతంలో ఒక ఎస్ఐ కింద పనిచేసిన ఒక అతనికి జస్ట్ డెబ్బై ఐదుకి డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు మార్కులని వేయించారు. పెద్ద నే ప్రతిదీ నేరం కింద చూడడం ఈ ప్రజలకి అలవాటైపోయింది, ఇది నా వల్ల కావట్లేదు. ఆ తర్వాత జగన్ అన్న దగ్గర ధనుంజయ రెడ్డి గారని ఒక అతను ఉంటే ఆయన మేనల్లుడికి ఎవడికో నెక్స్ట్ డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఐదు ఈయన కన్నా కొంచెం తక్కువ మార్కులు అలా వేయించారు. అంత మాత్రాన ఇది కూడా కేసా?
ప్రతిదీ కేసే. అలా అయితే జగన్ అన్న ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, వీళ్ళందరినీ తీసేస్తారు ఇప్పుడు, అర్థం లేకుండా. సరే, ఏపీపీఎస్లో అలాగే ఏమి చేశారు. ఇప్పుడు ఏమో ఆయన గౌతమ్ సవాంగ్ గారు రిజైన్ చేశారు. ఆయన గతంలో యాక్చువల్గా డీజీపీ కింద పనిచేసి రిటైర్ అయ్యారనమాట. రిటైర్ అయినా కూడా మనం తీసుకొస్తాం, ఎందుకంటే మనకి ఫర్గా పనిచేస్తారు. మన ముప్పై ఏళ్ళ రాచరికానికి ఇలాంటి పనులకు అవసరం కాబట్టి మనం వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అంత మాత్రాన ఇప్పుడు ఆయన మీద కేసులు కట్టి పెడతారా? కుదరదు, నేను ఒప్పుకోను. ఆయన్ని మనం ఓదారుస్తాం. ఓదార్చి మనం అక్కడి నుండి అలాగ మన ఓదార్పు యాత్రను కంట్రో కంటిన్యూ చేస్తాం. కంటిన్యూ చేసినప్పుడు అలాగ విశాఖపట్నం వరకు వెళ్ళామంటే మన విజయసాయి రెడ్డి గారు చేసిన భూ కబ్జాలు ఇవన్నీ ఉంటాయి. సో ఆ భూ కబ్జాల నిందితులు, బాధితులు పాపం చాలామంది చనిపోయి ఉంటారు కూడా, ఆత్మహత్యలు అవి చేసుకుని వాళ్ళందరినీ ఒకసారి పరామర్శిస్తాం. అర్థమైంది కదా. అలా పరామర్శించిన తర్వాత మంగళగిరి వస్తాం. మంగళగిరి వచ్చినప్పుడు అక్కడ ఒక మూడేళ్ళ క్రితం మంగళగిరిలో tdp ఆఫీస్ మీద దాడి చేశారు. అయితే ఈ దాడి వెనుక ఎంతమంది ఉన్నారో తెలియదు, ఎందుకంటే అప్పట్లో మంచి జోష్లో ఉండేవాళ్ళు మనందరం. ఎందుకంటే మన పార్టీ ముప్పై ఏళ్ళు ఉంటుంది కాబట్టి మనం ఇంచుమించులో ఇంకా కార్పొరేటర్లు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అంటే ఆయన నెహ్రూ గారి అబ్బాయి దేవినేని అవినాష్ అని ఉంటారు. ఇంకా అక్కడ ఎమ్మెల్సీ ఎవరో అప్పిరెడ్డి, అల్లిరెడ్డి, సమ్రెడ్డి ఎవరో ఒక అతను ఉంటారు. ఇలా వీళ్ళందరూ ప్లస్ అది ఒక టీవీ నైన్ సంస్థ నుంచి అని కూడా ఒక న్యూస్ వస్తూ ఉంది. వాళ్ళే దగ్గరుండి ఇవన్నీ మేము మేనేజ్ చేస్తాం సార్, కావాలంటే విజువల్స్ అన్నీ మేనేజ్ చేద్దాం అది ఇదని చెప్పారని. అదైతే కన్ఫర్మ్ కాలేదు కానీ మొత్తం మీద ఏంటంటే వీళ్ళందరూ tdp ఆఫీస్ మీద దండయాత్ర చేసి పాపం చాలామందిని గాయపరిచి ఇవన్నీ చేశారు కదా. సో వీళ్ళందరినీ మనం నెక్స్ట్ ఓదారుస్తాం అనమాట. వీళ్ళందరినీ జాగ్రత్తగా ఒకసారి ఓదార్చిన తర్వాత మనం అక్కడి నుంచి అలాగ మంగళగిరి నుండి ఇంకాస్త మన వేరే సోదరులు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఏంటంటే ఆబ్కారీ లిక్కర్ కుంభకోణంలో వాసుదేవరెడ్డి గారిని పాపం గతంలో ఆయన ఈ సీడీలు ఇవన్నీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే పట్టుకొని వెళ్ళిపోతే ఆయన అపార్ట్మెంట్లో ఎవరో ఒకరు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే పాపం ఆయన దొరికిపోయారు. అప్పటి నుంచి సిఐడి వాళ్ళు సోదాలు అది ఇది అని చెప్పి ఆయన తినేస్తున్నారు. సో అందుకని చెప్పి వాసుదేవరెడ్డి గారిని వీళ్ళందరినీ మనం కలవాలి. కలిసి అలా మెల్లగా అంబటి రాంబాబు గారి దగ్గరికి రావాలి. అంబటి రాంబాబు దగ్గరికి వస్తే ఆయనకి పాపం ఆయన మంత్రిగా పనిచేశారు కానీ ఆయనకి మినిమం ఎమ్మెల్యే బేసిక్స్ కూడా ఉండవు కాబట్టి ఆయనకి పాపం పోలవరం అంటే ఏంటో కూడా తెలియదు. సో ఆయనకి మరి చెప్పడానికి జగనన్నకు తెలియాలి కదా, ఏదికి తెలియదు. వీళ్ళిద్దరు కూర్చుని మొత్తం మీద పోలవరం మీద ఒక నాలుగు రకాల బూతులు, లేదా సంజన సుకన్య మీద నాలుగు రకాల జోకులు ఇవన్నీ వేసుకుని అక్కడ కాసేపు ఒకరినొకరు ఓదార్చుకొని అలా కొడాలంకుల దగ్గరికి వస్తారు. కొడాలంకుల దగ్గరికి వచ్చి గుట్కా వీలైతే కొంచెం అటు ఇటు సేవించి కాసేపు ఏమైనా నాలుగు రకాల బూతులు ఇవన్నీ మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని, అలాగే అంకుల్ గతంలో పెట్టిన జాయింట్ కలెక్టర్ గారు వీళ్ళందరూ వీరాభిమానులు గట్రా ఉంటారు కదా, వాళ్ళందరూ ప్రస్తుతం మరి ఏం చేస్తున్నారో తెలియదు, బేకారుగా తిరుగుతూ ఉండొచ్చు. ఇలా వీళ్ళని ఓదారుస్తూ అలా మెల్లగా మనం కడప వరకు మళ్ళీ వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ అవినాష్ గారు ఉన్నారు. అవినాష్ గారిని ఓదార్చడం కూడా చాలా అవసరం. ఎందుకంటే మొన్న పులివెందుల వెళ్ళినప్పుడు పెద్దగా ఆయన ఓదార్చడం కుదరలేదు. ఈసారి వెళ్తే ఏంటంటే ఏ టైంలో సునీత రెడ్డి గారు బయటకు వచ్చి మరలా సిబిఐ కేసులు అవి ఇవి అని అంటారు. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఈయన రక్తం మరకలు తుడిచారు వివేక గారు హత్య కేసులు అని చెప్పి ఈయన మీద మళ్ళా ఏమైనా కేసులు అవి వచ్చే ఛాన్స్ ఉంది. సో అందుకని చెప్పి ఆయన్ని కూడా ఒకసారి ఓదార్చి అలా మెల్లగా వీళ్ళందరూ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం రోజా గారి దగ్గరికి వస్తారు అన్నగారు. రోజా గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఒక మహిళ మనకు కావాల్సిన రేంజ్లో బూతులు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు పార్టీల్లో కూడా ఎవరు లేరు, రాబోయే తరాల్లో వస్తారో రారో కూడా తెలియదు. సో అందుకని వీళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ఒక నాలుగు రకాల బూతులు లాస్ట్లో మాట్లాడుకొని అక్కడితో మన ఓదార్పు యాత్రని తనువుని అన్నింటినీ చాలిస్తారనమాట. అది ఓవరాల్గా మనం సెట్ చేసిన రూట్ మ్యాప్. ఈ రూట్ మ్యాప్ ప్రకారం మనం ఓదార్పు యాత్రని చేయాలి. అది మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ ఓదార్పు యాత్రను ఆశీర్వదించి మన పార్టీ రాబోయే ముప్పై ఏళ్ళు, మనం ముప్పై ఏళ్ళు ఉందాం అనుకున్నాం కాబట్టి రాబోయే ముప్పై ఏళ్ళు మన పార్టీ పేరు కూడా ఎక్కడ వినిపించకూడదు అన్నట్టుగా మనందరం ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది రాష్ట్ర భవిష్యత్తుకి, ప్రతి మనిషి యొక్క భవిష్యత్తుకి చాలా మంచిది, అవసరం అని నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఖచ్చితంగా ఏకీభవిస్తారు. ప్రతిసారి నేను చెప్పినట్టు ఏకీభవించినా ఏకీభవించకపోయినా కాకుండా ఏకీభవించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.